Bengaluru rave party Telugu రాష్ట్రాల్లో కలకలం రేపింది. పోలీసుల దాడిలో పట్టుబడిన వారిలో తెలుగువారే ఎక్కువగా ఉన్నట్టు, కొందరు సినీతారలు, రాజకీయ ప్రముఖులు కూడా పట్టుబడినట్టు ప్రచారం జరుగుతుంది. పుట్టినరోజు వేడుకల ముసుగులో ఈ రేవ్ పార్టీ జరిగింది. ఇందులో భారీగా డ్రగ్స్ వినియోగం జరిగిందని బెంగళూరు పోలీసులు గుర్తించారు. అయితే ఈ రేవ్ పార్టీతో ఒక్కసారిగా lankapalli vasu పేరు బయటకొచ్చింది. దీంతో ఎవరి వాసు, బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకిలా కోట్లు పోసి రేవ్ పార్టీ ఏర్పాటు చేశాడు అనే చర్చ తెలుగు ప్రజల్లో జరుగుతోంది. బెంగళూరు రేవ్ పార్టీలో కీలక పాత్ర పోషించిన lankapalli vasu తెలుగువాడే. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ అతడి స్వస్థలం. నిరుపేద కుటుంబంలో పుట్టిన వాసు కేవలం పదో తరగతి వరకు మాత్రమే చదివాడు. కానీ క్రికెట్పై మక్కువతో మంచి క్రికెటర్గా ఎదగాలని కలలు కనేవాడు. కానీ పేదరికం అతడి కలలు చిదిమేసి క్రికెట్ బుకీగా మార్చేసింది. ఒకప్పుడు ఆకలి బాధలు అనుభవించిన అతడు క్రికెట్ బెట్టింగ్ నిర్వహణలో కోట్లకు పడగలెత్తాడు. విజయవాడలోని ఆంజనేయ వాగులో lankapalli vasu పుట్టి పెరిగాడు. అతడి చిన్నప్పుడే తండ్రి మరణించాడు. దీంతో తల్లి ఎంతో కష్టపడి కుటుంబాన్ని పోషించింది. దోశలమ్మి బిడ్డలను పోషించింది. ఆ తర్వాత ఆమె ఎల్ఐసి ఏజెంట్గా మారారు. ఇలా వాసుతో పాటు ఇద్దరు ఆడబిడ్డల కోసం ఆ తల్లి ఎంతో కష్టపడింది. కొడుకును ప్రయోజకుడిని చేస్తే తన కష్టాలు తీరతాయని భావించింది. కానీ వాసు మాత్రం చదువును పక్కన పెట్టాడు. కేవలం పదో తరగతితోనే చదువుకు ఫుల్ స్టాప్ పెట్టేశాడు. చదువు అబ్బలేదు, పెద్దలు సంపాదించిన ఆస్తిపాస్తులు లేవు. మరి బ్రతకడం ఎలా అని ఆలోచించిన వాసుకి చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టపడుతున్న క్రికెట్ ఆదాయ మార్గంగా కనిపించింది. చిన్నగా క్రికెట్ బెట్టింగ్ ప్రారంభించాడు. కొన్నాళ్లకు బుకీగా మారిపోయాడు. ఇలా విజయవాడలో ప్రారంభించిన అతడి చీకటి సామ్రాజ్యం హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ముంబై వంటి ప్రధాన నగరాలకు విస్తరించింది. అంతేకాదు, కేవలం క్రికెట్ మాత్రమే కాకుండా కబడ్డీ, హాకీ, ఫుట్బాల్ ఇలా ప్రతి ఆటపై బెట్టింగ్ నిర్వహించేవాడు. దీంతో వాసు కోట్లకు పడగలెత్తాడు. తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన బుకీగా మారిన వాసు రాజకీయ నాయకులతో సత్సంబంధాలు కొనసాగించేవాడు. దీంతో అతడి బెట్టింగ్ మాఫియాకు మరింత బలం చేకూరింది. వందలాది మందితో బెట్టింగ్ నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నాడు. పోలీసులతో ఏదైనా ప్రాబ్లం వస్తే పొలిటికల్ పరిచయాలతో మేనేజ్ చేసేవాడు. బెట్టింగ్ ద్వారా కోట్లకు పడగలెత్తిన వాసు మరో వ్యాపార సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాల్లో పబ్బులను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ క్రమంలోనే అతడికి డ్రగ్స్ పెడ్లర్లతో పరిచయాలు ఏర్పడ్డాయి. ఒకప్పుడు కాళ్లకి చెప్పులు కూడా లేకుండా తిరిగిన వాసు ఇప్పుడు కోట్లు విలువ చేసే లగ్జరీ కారుల్లో తిరుగుతున్నాడు. విజయవాడ వీధుల్లో చిన్న ఇంటి నుండి ఇప్పుడు లగ్జరీ ఇంటికి మారాడు. విమానాల్లో ప్రయాణం, విల్లాల్లో నివాసం, ఇప్పుడిది వాసు జీవితం. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, సౌత్ ఇండియాలోనే పలు రాష్ట్రాలకు తన బెట్టింగ్ సామ్రాజ్యాన్ని విస్తరించాడు వాసు. ఇలా ప్రధాన బుకీగా మారిన అతడు భారీగా ఆస్తులు కూడబెట్టాడు. విజయవాడ, హైదరాబాద్లోనే కాదు, చాలా ప్రాంతాల్లో అతడికి ఆస్తులున్నాయి. ఒక అంచనా ప్రకారం చూస్తే వాసు ఆస్తుల విలువ ఇప్పుడు రెండు వందల కోట్లకు పైమాటే అని తెలుస్తోంది. విజయవాడ వైవీ రావు ఎస్టేట్ వద్ద ఏకంగా నాలుగు కోట్లు పెట్టి విల్లాను నిర్మించుకున్నాడు వాసు. కోట్లు విలువ చేసే కార్లు అతడి వద్ద చాలానే ఉన్నాయి. ఇక వాసు పార్టీ ఇచ్చాడంటే మామూలుగా ఉండదు. కోట్లు ఖర్చు చేసి తన బర్త్డే పార్టీని చేసుకున్నాడంటేనే అతడి పార్టీలు ఏ రేంజ్లో ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇంతకాలం గుట్టుగా సాగిన వాసు వ్యవహారం బెంగళూరు రేవ్ పార్టీతో బట్టబయలైంది.